Yesuva Ninnu Nammuchunnanu.
Praise the Lord. తపస్కాల మూడవ వారంలోని గురువారము. ఈరోజు మన ధ్యానాంశము చిత్తశుద్ధి లోపం. ధ్యానించుదాం, జీవితాలను సరిచేసుకుందాం. ఈ ధ్యానాంశంలోని మొదటి విషయము, ప్రభువు నుడువుచున్నాడు ప్రజలలో చిత్తశుద్ధి లోపించినదని. మొండితనముతో దేవుని బిడ్డలుగా వర్తించక అవిధేయతతో దుష్ట హృదయం ప్రకారము నడుస్తూ తన దాసులైన ప్రవక్తలను మన చెంతకు పంపినను దైవ వాక్కును సహితం లక్ష్య పెట్టక నడచుచున్న మనలను గూర్చి ప్రభువు పలుకుచున్న పలుకు ప్రజలలో చిత్తశుద్ధి లోపించినది. రెండవది, చిత్తశుద్ధి లోపం వలన సంక్రమించునవి దైవ వాక్కు పట్ల చిన్న చూపు, లక్ష్య పెట్టని ఆలోచన. ప్రభు మూగదయ్యమును పారద్రోలునట్లుగా మనలో ఎన్నో దుష్టాత్మలను దుర్బుద్ధులను పారద్రోలుచుండగా గమనింపని మందబుద్ధి, ప్రభువుతో చెడగొట్టుకుని అంతఃకలహములకు గురి అయి జీవితాన్ని నాశనం చేసుకోవడం, పరిసయ్యుల వలె వర్తించి అనునిత్యం ప్రభువు మీద నెపములు మోప పన్నాగాలు పన్నడం. మూడవది, చిత్తశుద్ధితోనే జీవితాలు మరలా చిగురించును. చిత్తశుద్ధి మరలా మనలను ప్రభుదరి చేర్చి ప్రభుని తెలుసుకుని ఆయన మన పట్ల చేసిన మేలులను, కార్యాలను నిజాయితీతో హృదయపూర్వకంగా అంగీకరింప మనసు దయచేస్తుంది. ప్రభువుతో మనస్ఫూర్తిగా కలిసి నడిచే ఆలోచనిస్తుంది. Praise the Lord. God bless you all.